దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని ఆశపడుతున్నాను, ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారని చెప్పి నిరంతరము కూడా విశ్వసించబద్దునై కూడా ఉన్నాను. అయితే ఈరోజు ధ్యానించుకునేటువంటి, ఈరోజు చెప్పుకునేటువంటి ఒక చక్కటి అంశాన్ని ఆలస్యం చేయక మీ ముందుకు తీసుకొని రావాలని ఆశపడుతున్నాను. ఒక సహోదరి నన్ను ఈ ప్రశ్న వేయడం అనేటువంటి జరిగింది. అయితే ఇది మొట్టమొదటిసారి అయితే ఏం కాదు, ఇది మొట్టమొదటిసారి ప్రశ్న ఎదుర్కోవడం అనేటువంటిది ఏం కాదు. కానీ ఆల్రెడీ ప్రశ్న నాకు తెలిసి చాలాసార్లు ఇతరులు అడగడం అనేది, మెసేజ్ చేయడం అనేటువంటిది కూడా చాలాసార్లు జరిగింది. అయితే ఎందుకో నాకు ఇంకా ఆలస్యం చేయక ఇన్నిసార్లు అడిగారు కాబట్టి ఖచ్చితంగా చెప్పవలసిన అవసరం ఉందని, అలాగే ఇది నిజంగా ఈ ప్రశ్న మీద చాలా అపోహలు, చాలా తప్పుడు వార్తలు అనేటువంటివి కూడా ఉన్నాయి కనుక ఇది నిజమని చెప్పి లోకం నమ్మేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఖచ్చితంగా స్పందించాలనే ఆలోచనతో నేను ముందుకు రావడానికి అయితే ఇష్టపడతా ఉన్నాను. ఇంతకీ ఆ ప్రశ్న ఏంటి అనే దానికంటే కూడా ఒకవేళ మీకు కూడా బైబిల్లో ఏ విధమైనటువంటి సందేహాలు ఉన్నా, ఏవైనా సరే జవాబు లేనటువంటి ప్రశ్నలుగా మీకు కనబడుతున్నా, ఏ వచనం మీకు అర్థం కాకపోయినా, ఒకవేళ దేవుని ఎరగనటువంటి వ్యక్తులు ఎవరైనా సరే బైబిల్లో ఉన్నటువంటి వచనాన్ని ఎత్తి చూపి ఇది కరెక్టా, ఇది కరెక్ట్ కాకూడదు కదా, ఇది దేవుడే ఉండి ఇలాంటి మాట ఏంటి, ఇలాంటి ఏమన్నా ఒకవేళ మీరు ఎదుర్కొంటే ఖచ్చితంగా నా వాట్సాప్ నెంబర్కి ఆ రెఫరెన్స్తో పాటుగా నాకు అది పంపించండి, ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా నేను ఆ ప్రశ్నకు తగినటువంటి సందేశాన్ని వీడియో రూపకంగా ప్రపంచానికి అందించడానికి నేను ఎప్పుడూ కూడా రెడీగా ఉన్నాను. నేను ఎప్పుడూ కూడా శతవిధాల ప్రయత్నించడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. అయితే ఏంటి ఆ ప్రశ్న అనే దానికంటే కూడా ఆ ప్రశ్న చాలా కామెడీగా ఉంటుందండి. నిజంగానే ఇది నాకు తెలిసి చాలామందికి కూడా ఎదురై ఉంటుంది ఈ క్వశ్చన్. నాకు తెలిసి ఇలాంటి ప్రశ్న మీరందరూ కూడా ఖచ్చితంగా నవ్వుకునే ఉంటారు. ఏంటి అని అంటే ప్రశ్న అనకూడదు దీన్ని. కొంతమంది ప్రబుద్ధులు, మహాజ్ఞానులు, మరి ఎక్కడ పుట్టిందో ఈ అబద్ధ వార్త నాకు తెలియదు, అసలు ఎక్కడ ప్రారంభించబడిందో ఈ న్యూసెన్స్, ఈ ఫేక్ న్యూస్ అనేటువంటిది నాకు తెలియదు. కానీ మొత్తాన్ని సర్క్యులేట్ అయిపోయింది. ఏదో ఒక 20-30% ఇండియాలో మాత్రం అటు ఇటుగా సర్క్యులేట్ అవుతూ ఉంది. ఇండియాలోనే కాదు, జపాన్, చైనాలో కూడా ఇంచుమించుగా సర్క్యులేట్ అవుతూ ఉంది. ఏంటి ఆ సర్క్యులేట్ అయ్యేటువంటి న్యూస్ అంటే, యేసుక్రీస్తు ప్రభు వారంట భారతదేశానికి వచ్చారంట. భారతదేశానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి యోగుల దగ్గర, ఇక్కడ ఉన్నటువంటి మునుల దగ్గర, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని బౌద్ధ మతస్థుల దగ్గర ఆ శిష్యరకంగా చేరి వాళ్ళ దగ్గర నేర్చుకుని తర్వాత యెరూషలేము వెళ్ళి యెరూషలేము దగ్గర ఆయన సువార్తను ప్రకటించడానికి ప్రయత్నించినట్టుగాను, ఇక్కడ నేర్చుకున్న మంత్ర విద్యలన్నీ కూడా యెరూషలేము ప్రజల ఎదుట ఆయన కనుపరిచినట్టుగాను కొన్ని అబద్ధ వార్తలు అనేటువంటివి పుట్టించుకొని వచ్చారు. దేవాది దేవుడు భారతదేశం వచ్చి ఇక్కడ ఉన్నటువంటి యోగుల దగ్గర, ఇక్కడ ఉన్నటువంటి మునుల దగ్గర, ఇక్కడ ఉన్నటువంటి పెద్దల దగ్గర శిష్యరికం చేసి వీళ్ళు నేర్పిస్తే నేర్చుకుని పైగా యెరూషలేము వెళ్ళి అన్నీ ఉపయోగించారా? పోన్లే అక్కడతో వదిలేశారు, ఇంకా నయం హైదరాబాద్ వచ్చి దమ్ బిర్యానీ తినేసి వెళ్ళిపోయారు అని అనలేదు. హైదరాబాద్ వచ్చి దమ్ బిర్యానీ కూడా తినేసి వెళ్ళారండి యేసుక్రీస్తు ప్రభు వారు అని చెప్పి అనలేదేమో. దాన్ని బట్టి దేవునికి మహిమ. ఇంకా అది కూడా అనేస్తారేమో కొన్ని రోజుల్లో, నాకు తెలియదులే. జ్ఞానం ఉండాలి. ఇలాంటి పనికిమాల లేని వార్తలు పుట్టించేటువంటి వ్యక్తులకి కనీసం సిగ్గైనా ఉండాలి. సిగ్గైనా సరే ఏడుస్తే దానికి ఒక అర్థం ఉంటుంది. మానవ జన్మకు ఒక అర్థమైనా సరే అందించిన వాళ్ళుగా ఉంటారు. యెరూషలేములో ఉన్నటువంటి దేవుడు దేవాది దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారు తన ఏర్పాటులో ఉన్నటువంటి స్వకీయ జనాంగాన్ని ముందుగా ఆయన సిద్ధపరచుకోవాలని, ముందుగా ఆయన చెప్పుకోవలసిన విషయాలన్నీ చెప్పుకొని ఆ israel జనాంగం నుంచే కొంతమందిని ఏర్పరచుకొని ప్రపంచవ్యాప్తంగా ఈ సువార్తను ప్రకటించుకోవాలన్నది ఆయనకు ఉద్దేశం. అయితే మరి ఎక్కడ పుట్టిందో, ఏ హైందవ పెద్దలు చెప్పుకొని వచ్చారా, లేకపోతే మతోన్మాదులు ఇది పుట్టించారా, లేకపోతే ఏ విధంగా ఇది వచ్చిందో నాకు తెలియదు. కానీ వచ్చారండి. పైగా అది భలే ఉంటుందండి. కాశ్మీర్కి వచ్చారంట. కాశ్మీర్ వచ్చంట అక్కడ పెళ్లి చేసుకుని అంటే ఇద్దరు పిల్లల్ని కూడా కన్నాడంట ఆయన. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, ఉండేవాళ్ళు అంట. బాబు ఎక్కడి నుంచి వస్తారా బాబు మీరు అందరూ, నాకు తెలియగలుగుతాను. మీకు సరిగ్గా వాక్యం పట్ల అవగాహన లేకపోయినా అన్నీ మూసుకుని ఉంటే బాగుంటుంది. లేదంటే ఎవరన్నా బైబిల్ తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే మీకు అర్థమయ్యేలా చెప్తారు, అంతే తప్ప ఇంకా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఈ ప్రశ్న అనేటువంటిది లోకంలో ఎందుకు తలెత్తిందనంటే, యేసుక్రీస్తు ప్రభువారు 12 సంవత్సరాల జీవితం వరకు కూడా బైబిల్ గ్రంథంలో ప్రస్తావన అనేది ఉంది. ఆయన పుట్టినది మొదలు 12వ సంవత్సరం వరకు కూడా ఆయన జీవితం గురించినటువంటిదంతా కూడా బైబిల్ గ్రంథంలో రాయబడింది. మళ్ళీ తిరిగి 30వ సంవత్సరం నుంచి మళ్ళీ ఆయన గురించి మళ్ళీ ప్రస్తావించబడింది బైబిల్ గ్రంథంలో. అంటే 12వ సంవత్సరం నుంచి 30వ సంవత్సరం వరకు ఉన్నటువంటి ఈ సంవత్సరాలు గురించినటువంటి జీవిత చరిత్ర అనేది బైబిల్లో ఎక్కడ కూడా రాసిలేదు. కాబట్టి ఈ 12 నుంచి 30 వరకు ఈయన గురించి బైబిల్లో ఎక్కడ రాసిలేదు కనుక ఖచ్చితంగా ఈ వ్యక్తి భారతదేశం వచ్చేసాడు, లేకపోతే ఇంకో దేశం వచ్చేసాడు, ఇంకో ఎక్కడికే వెళ్ళిపోయాడు, అక్కడ అన్నీ కూడా నేర్చుకుని యెరూషలేము వచ్చి అప్పటి నుంచి ఆయన అవన్నీ కూడా మొదలుపెట్టాడు అనేటువంటి ఆలోచనలు వారికి పుట్టుంటే పుట్టుండొచ్చు, తప్పులేదు. ఎందుకంటే బైబిల్లో ఎక్కడా ప్రస్తావించలేదు కాబట్టి. 12వ సంవత్సరం వరకు కూడా చక్కగా క్రీస్తు యొక్క చరిత్ర ఉందండి. యేసువారి యొక్క జనన విధానాలతో పాటుగా ఆయన ఎదుగుదల, ఆయన పెరుగుదల, ఆయన జీవన శైలి అంతా కూడా అక్కడ వరకు 12వ సంవత్సరం వరకు ఉంది. కానీ 30వ సంవత్సరం నుంచి ఆయన మళ్ళీ మళ్ళీ ప్రస్తావన ఉంది. మధ్యలో ఉన్నటువంటి ఇయర్స్ అన్నింటినీ కూడా సైలెంట్ ఇయర్స్ అని పిలుస్తూ ఉంటారు. సైలెంట్ ఇయర్స్ అని పిలుస్తూ ఉంటారు. మిస్సింగ్ ఇయర్స్ అని కూడా చాలామంది పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు అక్కడ బైబిల్లో లేదన్నంత మాత్రాన్న యెరూషలేములో లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్న దాని అర్థం. ఇప్పుడు చాలామంది హాస్టల్లో చదువుకోవడానికి వెళ్తూ ఉంటారు, 4-5 ఇయర్స్ వెళ్ళి చదువుకోవడానికి వెళ్తూ ఉంటారు, చదువుల నిమిత్తం వెళ్తారు. ఇప్పుడు 4-5 సంవత్సరాలు ఎవరికి కనబడ్డా వ్యక్తి, 4-5 సంవత్సరాలు ఇంటి వాళ్ళకి కూడా కొన్ని కొన్నిసార్లు ముఖం చూపించుకోకుండా ఉండిపోవలసిన అవసరతలో కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. అలా అన్నంత మాత్రం 4-5 సంవత్సరాలు కనబడలేదని చెప్పి ఈ 4-5 సంవత్సరాల్లో ఎక్కడికో వెళ్ళిపోయాడు మళ్ళీ వచ్చాడు అని అంటే దాని అర్థం ఉంటుందండి? అర్థం లేదండి. 12వ ఏట వరకు కూడా ఆ మందిర ప్రదేశాల్లో తిరుగుతున్నాడు. అక్కడ నుండి పెద్దలకు కూడా ధీటైన రీతిలో ప్రశ్నించడం అనేటువంటిది కూడా ఆయన చూపించాడు. అదంతా కూడా మనకు తెలిసిందే. అయితే సువార్త, తోమా యొక్క సువార్తలో ఒక మాట ఉంటుందండి. ఏమనంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తండ్రి అయిన యోసేపు గారు వడ్రంగి, ఆయన వడ్రంగి పని చేసుకుంటూ ఉండేవాడు. కాబట్టి తండ్రికి సహకారిగా తండ్రి దగ్గర వడ్రంగి పని చేస్తూ ఆ కుమారుడు చాలా చక్కటి ప్రేమాదరణ పొందుకుంటూ ఆ ముందుకు వెళ్ళినట్టుగా కొన్ని కొన్ని చరిత్రాత్మక ఆధారాల్లో చక్కనైన రీతిలో తెలియపరచబడతా ఉంటాయి. కాబట్టి నాన్నగారు వడ్రంగి కనుక, అందుకే వాక్యంలో కూడా ఒక మాట ఉంటుంది, దేవుని దయ అందును మనుషుల యొక్క దయ అందును ఆయన వర్ధిల్లుచూ వెళ్ళాడు అన్నది. కాబట్టి మనుషుల దగ్గర కూడా చాలా మంచిగా ఆయన ప్రవర్తిస్తూ మనుషుల దయను కూడా పొందుకుంటూ మనుషుల దగ్గర ప్రేమను సంపాదించుకుంటూ అలా జీవించాడు. ఆయన 30వ సంవత్సరానికి యూదుల ప్రకారంగా యాజకుడిగా నిలబడాలంటే ఆ ఏజ్ ఉండాలి, మస్ట్ అండ్ should. కనుక ఆ 30వ సంవత్సరం వరకు తండ్రి దగ్గర ఉండిపోయారు. ఆయన తండ్రికి సేవ చేసుకుంటూ ఉండిపోయాడు. ఎందుకంటే తర్వాత తర్వాత రోజుల్లో తండ్రికి తల్లికి దూరంగా బ్రతకవలసిన రోజులు వస్తూ ఉన్నాయి. శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయవలసిన రోజులు కూడా వస్తూ ఉన్నాయి. కనుక ఉన్నన్ని సంవత్సరాల్లో కూడా కుటుంబంతో గడిపాడు ఆయన, కుటుంబంతో కలిసి జీవించాడు ఆయన. కాబట్టి అది కనబడట్లేదని, ఆ ప్రస్తావన లేదన్నంత మాత్రాన ఆ ఊరు వదిలేసి ఆ దేశాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి నేర్చుకోవలసిన అవసరత ఆయనకి ఏముందంటారండి? జ్ఞానం లేక అడుగుతూ ఉంటాను, జ్ఞానం లేక అడుగుతున్నాను. మీరు ఇంకా ఆయన యెరూషలేములోనే ఉన్నాడో వాళ్ళ తండ్రి గారి దగ్గర ఉన్నారో అని చెప్పి రుజువుపరచడానికి నా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి. చాలా ఆధారాల్లో ఒక వీలైతే ఒక 2-3 ఆధారాలు చూపుతాను, లేకపోతే ఒక ఆధారం చూపించి నేను ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. మీ దగ్గర ఒకవేళ బైబిల్స్ ఉంటే మాత్రం యోహాను సువార్త ఆరోగ్యానికి అనేది తెస్తే, యోహాను సువార్త ఆరోగ్యం 42వ వచనం నుంచి కానీ మనం చదివితే, కాబట్టి అక్కడ మాట ఉంటుంది, కాబట్టి నేను పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం అని ఆయన చెప్పినందున యూదులు ఆయన గురించి సనుగుకొనుచు, ఈయన యోసేపు కుమారుడైన యేసు కాడా, ఈయన తల్లిదండ్రులు మనం ఎరుగుదుము కదా అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అంటే చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి సువార్త ప్రకటించుటకు సిద్ధమైన సమయంలో అక్కడున్న యూదులందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. ఇదేంటి, యోసేపు కొడుకే కదా ఇతను, యోసేపు కొడుకే కదా, యేసే కదా, ఇది ఎలా మాట్లాడుతున్నాడు, కొత్తగా మాట్లాడుతున్నాడు, చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నాడు, ఈ మునుపెన్నడూ లేని విధంగా ఆయన యొక్క మాట తీరు కనబడతా ఉంది, యోసేపు గారి కొడుకే కదండి, ఆ పోలికలన్నీ కరెక్టే కదండి అని చెప్పి యూదులు మాట్లాడుతున్నారు. నిజంగా ఒకవేళ 12వ ఏట నుండి 30వ ఏట వరకు దేశం వదిలిపోతే 30వ ఏటకే మళ్ళీ దేశంలోకి వచ్చారనుకోండి, యూదులు ఆయన గుర్తుపట్టగలరా? యూదులు అనేటువంటి వాళ్ళు పొరపాటునైనా గుర్తుపెట్టగలరా? ఎందుకంటే నార్మల్ ఇయర్స్ కాదు కదా, 17 సంవత్సరాలు ఇంచుమించుగా 18, 17, 18 సంవత్సరాలు ఆయన కనబడకుండా పోయారు. చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళిపోయారు. పెద్ద అయ్యి 30 సంవత్సరాలు కనబడినప్పుడు, ఓయ్ నువ్వు చిన్నప్పుడు నిన్ను చూసిన యోసేపు గారు కొడుకు కదా నువ్వు, ఆ గుర్తున్నమైన ఎవరన్నా అనగలరా? ఎవరు అనలేరు. ఎందుకంటే 12 ఇయర్స్కి ఉన్నటువంటి పోలికలు వేరేగా ఉంటాయి, 30 ఏటకి వచ్చిన తర్వాత కనబడేటువంటి పోలికలు వేరేగా ఉంటాయి. ఎవరు కూడా గుర్తుపెట్టలేరు నిజంగా వాళ్ళని చూడకుండా ఒకవేళ దూరంగా ఉన్నట్టయితే. కానీ ఇక్కడ యూదులు గుర్తుపట్టారు, ఇశ్రాయేలీయులందరూ కూడా గుర్తుపట్టారు. ఇదిగో యోసేపు గారు కొడుకు కాదు, యేసు కదా ఇతను, యేసు కాదా, ఎంతకనే యేసే కదా, మరి కొత్తగా విడ్డూరంగా మాట్లాడుతున్నాడు ఇటే ఇతను అని చెప్పి వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారిని గుర్తుపట్టగలిగారు. యోసేపు కొడుకు అనేటువంటి గుర్తు వాళ్ళకు ఉన్నదే కనుక ఆయన ఎక్కడికి వెళ్ళిపోలేదు, వాళ్ళ ముందే పెరిగాడు, వాళ్ళ ముందే జీవించాడు, వాళ్ళ ముందే సంచరించాడు, వాళ్ళ ముందే తండ్రి గారితో కలిసి జీవించాడు, పరిచర్య చేశాడు, తండ్రి గారికి సేవ చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి వాళ్ళు చూస్తున్నటువంటి కొలిది ఆయన పెరిగాడు, వాళ్ళ కళ్ళ ముందే పెరిగాడు. కాబట్టి పెద్ద ఆశ్చర్యం ఏం పర్లేదు. వాళ్ళు ఎవరయ్యా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, కొత్తగా మాట్లాడుతున్నావు అని అన్నారు ఎక్కడన్నా? ఎప్పుడు వినలేదు నీ మాట, నిన్ను ఎప్పుడూ కూడా చూడలేదు, ఏ ఊరు సంబంధించినడివి, ఏ దేశం నుంచి వచ్చావు నువ్వు, ఎవరి తాలూకు నువ్వు, కొత్తగా మాట్లాడుతున్నావు, ఎంతకని యూదుడివేనా అన్నట్టుగా లేదు. యోసేపు కొడుకు కాదా, యేసు కాడా అంటే యూదులు ఆయన గుర్తుపట్టారు, యూదులు ఆయన గుర్తుపట్టారు. చిన్నప్పటి నుంచి ఆ కళ్ళ ముందు ఎదిగిన వారు కనుక ఖచ్చితంగా గుర్తుపట్టగలిగారు. కాబట్టి దీన్ని బట్టి మీకు అర్థమైపోవాలి, ఖచ్చితంగా 12 నుంచి 30 సంవత్సరాల వరకు కూడా యూదుల మధ్యన ఆయన బ్రతికి చూపించాడు, ఉన్నాడైనా. వేరే ప్రాంతానికని, వేరే దేశానికని, వేరే ప్రదేశాలకంటూ యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళవలసిన అవసరత లేదు, ఎవరి దగ్గర నేర్చుకోవలసిన అవసరత ఆయనకే లేదు. ఆయన దగ్గర శిష్యులుగా ఉన్నటువంటి 12 మందే ప్రపంచాన్ని కదిలించేశారు. పైగా ఈయన ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాల్సినంత అవసరత ఏముందండి? ఆయనతో 3.5 సంవత్సరాలు తిరిగితేనే ప్రపంచం కదిలిపోయింది 12 మంది శిష్యులతో. అలాంటిది ఈయన 18 సంవత్సరాలు ఎక్కడో ఉంటే ఎవరి దగ్గర నేర్చుకోవాల్సినంత అవసరత, కర్మ ఆయనకి ఏం పడుతుంది అంటారు, నాకు తెలియగలుగుతాను. కాబట్టి మొట్టమొదటిగా మీ అందరికీ కూడా అర్థమైపోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, యూదుల మధ్యనే ఉన్నాడు. israel జనాంగం మధ్యనే ఒక ఇశ్రాయేలీయుడిగా, ఒక యూదుడిగానే ఆయన కొనసాగాడు. అందునిమిత్తమే వాళ్ళు గుర్తించగలిగారు, యోసేపు గారి కొడుకు యేసు కొత్తగా మాట్లాడుతున్నాడు, విడ్డూరంగా మాట్లాడుతున్నాడు, మన కళ్ళ ముందు పెరిగిన కుమారుడే కదా అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. నిజమే కదా, వీధి కానీ మన వీధిలోకి ఎవరన్నా తెలియని వ్యక్తి వచ్చారనుకో అడగమండి, ఇక్కడ ఎప్పుడూ కనబడలేదు, ఇక్కడ ఎప్పుడూ చూడలేదు, ఏ ఊరమ్మనేది అని అడుగుతారు కదా. వాళ్ళు అసలు అక్కడ అడిగినట్టుగానే అక్కడ కూడా లేదే, కాబట్టి దీన్ని బట్టి మీకు అర్థమైపోవాల్సిన విషయం ఏంటంటే ఆయన అక్కడే ఉన్నారు. ఇది మొట్టమొదటి ఆధారం. రెండో ఆధారం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్యలోకి ఇంక అడుగు పెడుతున్నాను అనే సమయానికి 40 రోజులు అరణ్యవాసులుగా అరణ్యంలోకి వెళ్ళిపోయి 40 రోజులు ఉపవాసం చేశాడు ఆయన. ఆ విషయం అంతా కూడా బైబిల్లో నమోదు చేయబడింది. 40 డేస్ అయినా ఉపవాసం చేశారు అనేటువంటి ప్రస్తావన, సాక్ష్యాన్ని, విషయాన్ని బైబిల్లో ఉంచినప్పుడు 18 సంవత్సరాలు కనబడకుండా పోయారు అన్న విషయాన్ని ఎందుకు దాచుతారు? ఎందుకు రాయకుండా ఉంచుతారు? ఖచ్చితంగా రాస్తారు కదా, రాయకుండా ఉంచవలసిన అవసరం లేదు కదా. 40 డేస్ గురించి అంతగా క్లియర్గా రాసినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు లేదంటే గ్రంథకర్తలు 18 ఇయర్స్ కనబడకుండా ఒకవేళ వెళ్ళిపోతే ఆ విషయాన్ని ఎందుకు రాయాలి కదా, రాయకుండా ఎందుకు ఆపేస్తారో? ఎందుకంటే తండ్రి గారితో సేవ చేసుకుంటా ఉన్నాడో, తండ్రి గారు సహాయం చేస్తున్నాడు, అయ్యి అంత అవసరత లేదేమో రాయలేదు. మొత్తానికి వాస్తవానికి అన్నీ జరిగినట్టుగా రాసుకుంటూ పోతే ఆకాశం కూడా సరిపోతా ఉంది బైబిల్లో. అన్నీ ఉన్నాయి, చాలా చరిత్ర ఆధారాలు ఉన్నాయి. చారిత్రాత్మక గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలు కూడా చిన్నతనం నుంచి కూడా చాలా అద్భుతాలు చేసినటువంటి అనుభవాలు క్రీస్తులో కనబడ్డాయని కొన్ని ఆధారాలు చూపించారు. చనిపోయినటువంటి జీవుని బ్రతికించినట్టుగా కొన్ని చారిత్రాత్మక ఆధారాలు ఉన్నాయి. పడిపోయి గాయపడినటువంటి పావురాన్ని బ్రతికించినట్టుగా కొన్ని చారిత్రాత్మక పుస్తకాల్లో రాసిన అనుభవాలు ఉన్నాయి. కొన్ని చోట్ల ఉన్నాయి. చిన్నప్పటి నుంచి కూడా అద్భుతాలు చేసేవాడంటే ఆయన. ఆ యోసేపు గారు ఆశ్చర్యపడేవారంట, తల్లి అయినటువంటి మరియా ఆశ్చర్యపడేదంట. దిట్టి ఈ కుమారుడు, మన కుమారుడు చిన్న వయసులోనే ఈ చాలా అద్భుతాలు చేస్తున్నాడు, ఆశ్చర్యాలు చేస్తున్నాడు, కార్యాలు చేస్తున్నాడు, స్వస్థతలు చేస్తున్నాడు అని చెప్పి ఆశ్చర్యపోయేవారంట. ఆశ్చర్యంతో పాటుగా ఉన్న విషయమే కదా, దేవాదేవుడే కదా మన గర్భం దాల్చి పుట్టడం జరిగింది అని చెప్పి మళ్ళీ ఆగినట్టుగా కూడా చరిత్రాత్మక ఆధారాల్లో నేను చదివాను కాబట్టి చెప్తున్నాను. ఆయన ఎక్కడికి వెళ్ళిపోవలసిన అవసరం అనేది ఎక్కడా కూడా లేదు. మూడవదిగా, నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు భారతదేశంకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి పండితుల దగ్గర నేర్చుకుని అభ్యసించి అభ్యాసం అంతా కూడా జరిగిన తర్వాత యెరూషలేముకి వెళ్ళుంటే ఇక్కడే మంత్రాలు గింత్రాలు అన్నీ చేసి, ఎందుకంటే వాళ్ళు అంటా ఉంటారు, సముద్రం మీద నడుస్తారు కదా, ఆ నడిచినటువంటి దాన్ని కొంతమంది మతోన్మాదులు అంటారండి, అదొక విద్య అండి, అదొక మంత్ర విద్య అండి, అది ఒక భారతదేశంలో కనబడే ఒక విద్య, అది ఇక్కడ నేర్చుకుని అక్కడికి వెళ్ళి సముద్రం మీద నడిచారండి అంటారు. మరి ఇక్కడ నేర్చుకుని సిలువు మీదకి వెళ్ళి కొట్టించుకున్నాడా? పోనీ ఇక్కడ ఏమన్నా నేర్పారా సిలువు మీద మేకలేసి కొట్టించుకోవడం అదిని? పోనీ ఇక్కడ ఎవరన్నా నేర్పారేటి? సమాధిని గెలిచి తిరిగి లేవడం కూడా ఎవరన్నా నేర్పారేటి? మరణాన్ని గెలిచి తిరిగి లెగిసినటువంటి వ్యక్తులు పోనీ భారతదేశంలో ఎవరన్నా ఉన్నారా? పోనీ వాళ్ళు ఏమన్నా నేర్పారు ఆయనకి? ఇక్కడ ఏదో నేర్చుకుని వెళ్తానన్నా మరణాన్ని గెలిచి తిరిగి లేచింది, జ్ఞానం ఉండాలి బుద్ధిహీనులారా. ఏదో నోటుకు నోరుంది కదా అని చెప్పి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే ఒక రోజు నీ నోటి మాటకి లెక్క చెప్పవలసిన అవసరం ఉందండి బైబిల్.
ఎక్కడా కూడా ఏమి నేర్చుకోవాల్సిన లేదు. ఆయన మీద ఆత్మ ఉంది, ఆయన దేవుడే ఉన్నాడు. ఆయన తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారు. ఆయన దయ్యాలు ఒప్పుకున్నాయి కదా, సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని పిలిచిన దయ్యాలు. మనుషులైతే అబద్ధం ఆడతారు అనుకోవచ్చు, దయ్యాలు వణికేసినాయి కదా, గడగడ గడగడలాడేసినాయి కదండి. గడగడలాడేలేదండి. హేరోదు ఆ పిల్లలందరినీ కూడా చంపేయమైనటువంటి ఒక శాసనాన్ని విడుదల చేసినప్పుడు మరియమ్మ గారు ఐగుప్తుకి పారిపోతారండి. చరిత్ర తెలియపరుస్తూ ఉంటుందండి. ఐగుప్తుకి పారిపోయినప్పుడు ఐగుప్తులో ఉన్నటువంటి విగ్రహాలు ఉంటాయి కదా, ఈజిప్షియన్ స్టాట్యూస్ దద్దరిల్లిపోయినాయి అంట. ఆ ఫ్యామిలీ ఈజిప్ట్లో నడుచుకుని వెళ్ళిపోతూ ఉంటే ఆ స్టాట్యూస్ అన్నీ కూడా దద్దరిల్లిపోయి బ్రద్దలైపోయినాయి అని చెప్పి చరిత్రలో ఇప్పుడు కూడా తెలియపరచబడతా ఉంటుంది. చిన్నతనంలోనే ఈజిప్ట్లో ఉన్న రాళ్ళు రప్పలు విగ్రహాలు దద్దరిల్లిపోతే అంటే ఆ చిన్నతనం నుంచి కూడా నేర్పించేశారా ఆయనకి? జ్ఞానం ఉండాలి కదండి మాట్లాడేటప్పుడు కూడా. తన శిష్యులను అభిషేకించి పంపుతున్నప్పుడు ఆయన అన్నాడు, మీరు స్వస్థతలు చేయాలి, దయ్యాలు వదలగట్టాలి, పాములను తేళ్లను త్రొక్కగలిగే శక్తి ఇస్తున్నాను, నా ఆత్మను మీకు ఇస్తా ఉన్నాను అన్నాడు తప్ప నేను నేర్చుకున్నది నీకు నేర్పించాను, ఇదిగో నేను ఏది నేర్చుకున్నా మీరు నేర్చుకున్నాను రా, ఇలా రెండో నేర్పిస్తానని ఎక్కడా కూడా బైబిల్లో ఎక్కడా కూడా లేదు, ఏ చోట కూడా ప్రస్తావించబడలేదు. చిన్నతనంలో ఇంకా గర్భంలో ఉండగానే ఆ ఫ్యామిలీ యోసేపు గారు మరియమ్మ గారు ఐగుప్తు వెళ్తే ఐగుప్తు విగ్రహాలు స్తంభాలన్నీ గడగడగడలాడేసి బద్దలై కింద పడినట్టుగా చరిత్ర ఉంది. ఆ పవర్ ఉంది ఆయనలో, పవర్కే పవర్ అయిన సర్వశక్తిమంతుడు అని ఉంది ఆయన పేరు. శక్తిమంతుడు కాదు, సర్వ సకల విధాలైన వాటి మీద కూడా శక్తి కలిగి ఉన్నటువంటి దేవుడైన. కాబట్టి ఆయన ఎక్కడికో వచ్చి నేర్చుకోవాల్సినంత అవసరత ఎక్కడ కూడా లేదని అంటాను. కాబట్టి ఇలాంటి ఫేక్ న్యూస్లు ఎవరో కూడా నమ్మకండి. ఇలాంటి ఆధారాలు ఇంకా ఆయన israel లో ఉన్నాడు, యూదుల మధ్యనే ఉన్నాడని చెప్పడానికి బోల్డ్ అని ఉన్నాయి. కానీ ఇంత టైంని అలాంటి బుద్ధిహీనమైన ప్రశ్నలకి ఉపయోగించుకోవడం అంత అవసరం లేదని. వేరే పని నాకు వేరే దేవుడి పని చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి కాబట్టి అది యూటిలైజ్ చేసుకోవాలి కనుక అంత వెళ్ళక్కర్లేదు. కాబట్టి అనేక మందికి షేర్ చేయండి. నోర్లన్నీ కూడా మూయబడాలి, నాలుకలన్నీ కూడా తెగవేయబడాలి. ఎప్పటికైనా సిగ్గు రావాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి చాలామంది. కాబట్టి ఇలాంటి ప్రశ్నలు ఎవరైనా వేస్తే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.